బ్యాంక్ ఆఫ్ బరోడా ఫౌండేషన్ డే సందర్భంగా ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ బహుకరణ. కడప నగరంలో న్యాయమూర్తి ప్రతిష్ఠ కుమారి సమక్షంలో బ్యాంక్ ఆఫ్ బరోడా స్థాపించి అరవై ఆరు సంవత్సరాలు పూర్తి కావడంతో ఫౌండేషన్ డే సందర్భంగా బ్యాంక్ ఆఫ్ బరోడా ఆధ్వర్యంలో ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ పంపిణీ జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేగం కన్నా ప్రాణం ముఖ్యమని ప్రతి ఒక్కరూ హెల్మెట్ లైసెన్స్ తప్పక పొందాలని, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ లైసెన్స్ అప్లై చేసుకోవాలని, తప్పకుండా హెల్మెట్ ధరించాలని వారు వెల్లడించారు. ఏడాదిలో రెండు లక్షల యాక్సిడెంట్ మరణాలు జరుగుతున్నాయని, జాగ్రత్తగా హెల్మెట్ ధరించి ప్రాణాలను కాపాడుకోవాలని, ద్విచక్ర వాహనాలు దారులను ప్రతి ఒక్కరూ తూచా తప్పకుండా పాటించాలని వారు కోరారు.
కదా. అంటే ఎంతమందికి వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంది? వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ కావాలంటే ఎన్ని సంవత్సరాలు నిండి ఉండాలి? పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. పదహారు సంవత్సరాలు నిండి ఉన్న వాళ్ళకు లైసెన్స్ ఇస్తారు. కానీ బట్ సీసీ ఏదైతే ఆ వెహికల్ యొక్క సీసీ బిలో ఫిఫ్టీ ఉండాలి. అలాంటి వెహికల్స్ మనకు బిలో ఫిఫ్టీ సీసీ వెహికల్స్ ఏమీ లేవు ఇప్పుడు. కాబట్టి కంపల్సరీ ఎయిటీన్ ఇయర్స్ నిండి ఉండాలి, ఆ టెస్ట్ పాస్ అవ్వాలి, పాస్ అయిన తర్వాతే వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి.
బ్యాంక్ ఆఫ్ బరోడా హెడ్ అంటే బాడీ మొత్తం బాగానే ఉంటుంది, రోడ్డుకి దెబ్బ తగిలి చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక డాక్టర్ నాకు తెలిసిన ఒక డాక్టర్ గారు, ఆయన చాలా యంగ్ మ్యాన్, మంచి సర్వీస్ చేసే అతను.
ప్రొసీడ్ అవ్వండి అని చెప్పి మనకి డైరెక్షన్ అనమాట. అది మనకి లాస్ట్ మీరే వాళ్ళకి ఆర్డర్ ఇచ్చుకుని తెప్పించి మాకు ఇవ్వండి అని చెప్పాము. వాళ్ళు అలాగే చేశారు.
S Reddappa, S Reddappa,
అట్లా అట్లా పో. అట్లా పట్టుకున్నా.
M Ravikumar.
Okay sir.
Okay.
Veerabhadrachari, Y Venkata Subhash.
Sir okay sir. అందరికీ నమస్కారం. Rally cum distribution of helmets అనే కార్యక్రమాన్ని హైకోర్టు వారి ఆదేశాల మేరకు, అలాగే స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి యొక్క ఆదేశాల మేరకు ప్రజల్లో ఈ హెల్మెట్ ధరించడం మీద అవేర్నెస్ క్యాంప్ని నిర్వహించడం జరిగింది. అలాగే ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సంవత్సరంలో రెండు వందల మంది దేశ రెండు రెండు లక్షల మంది దేశవ్యాప్తంగా ఈ యాక్సిడెంట్ల వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు. దాంట్లో మెయిన్గా ఈ మోటార్ బైక్ మీద వెళ్ళేవాళ్ళు హెల్మెట్ ధరించకపోవడం వల్ల ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు అనేకం. కాబట్టి ప్రజల్లో హెల్మెట్ మీద అవగాహన కల్పించడానికి, అలాగే ఈరోజు బ్యాంక్ ఆఫ్ బరోడా వారి ఫౌండేషన్ డే సందర్భాన్ని ఉదహరించుకొని వారు ఒక అరవై అరవై హెల్మెట్స్ని డొనేట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఎవరైతే అర్హులు ఉన్నారో లైసెన్స్ హోల్డర్స్ వాళ్ళందరికీ, హెల్మెట్ లేని వాళ్ళకి అందరికీ కూడా హెల్మెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ప్రజలంతా కూడా మీరు రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు తప్పనిసరిగా మీరు హెల్మెట్ ధరించాలి. అలాగే ప్రజలందరూ హెల్తీగా జర్నీ చేయాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Thank you thank you.